తెలంగాణకు భారీ రెయిన్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. కొన్ని జిల్లాల్లో అత్యంత భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ హెచ్చరించింది. యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్, హనుమకొండ, జనగామ, వరంగల్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఈ 5 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. పెద్దపల్లి, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో భారీగా వానలు పడతాయని వివరించింది. ఇక 9 జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇక ఈ నేపథ్యంలో నేటి నుంచి ఈ 4 రోజుల పాటు ఉత్తర తెలంగాణతో పాటుగా పలు జిల్లాల్లో వరుణుడు ఊచకోత తప్పదని వార్నింగ్ ఇస్తూ ఉంది వాతావరణ శాఖ. ఇటు హైదరాబాద్ లోనూ ఈ 3 రోజుల పాటు భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని హైడ్రా హెచ్చరిస్తుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా మరొకసారి భారీ వర్ష సూచన చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. ఇప్పటికే ఇందుకు సంబంధించి కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇక రెడ్ అలర్ట్తో పాటు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈరోజు రేపు కూడా తెలంగాణ అంతటా చాలా చోట్ల కూడా భారీ అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమైంది. ఇప్పటికే అటు జిహెచ్ఎంసీ లిమిట్స్లో మోస్తారు వర్షం కూడా మొదలైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఒకసారి మనం తెలంగాణలో ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితి తెలుసుకునే కూడా ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూసుకుంటే యాదాద్రి, భువనగిరి, మహిబాద్, అదేవిధంగా హనుమకొండ, జనగామ, వరంగల్ జిల్లాలో అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ఈ 5 జిల్లాలకు సంబంధించి కూడా రెడ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక కొన్ని జిల్లాలు పెద్దపల్లి, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా హైదరాబాదు, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించి కూడా భారీ వర్షాలు పడతాయని కూడా చెప్పే ప్రయత్నం చేసింది. ఇక మరికొన్ని జిల్లాలకు సంబంధించి కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఇప్పటికే ఈ అలర్ట్ నేపథ్యంలో భారీ అతి భారీ వర్షాలు అటు హైదరాబాద్తో పాటు తెలంగాణ అంతటా కూడా పడే అవకాశం ఉన్నట్టుగా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇటు ప్రభుత్వ యంత్రాంగం కూడా సన్నద్ధమైనట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికే ఇటు జిహెచ్ఎంసీ సంబంధించి చూసుకుంటే హైడ్రాతో పాటు జిహెచ్ఎంసీ మాన్సూన్ టీమ్స్ కూడా అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటితో పాటు ట్రాఫిక్, ల్యాండ్ అండ్ పోలీసులు కూడా అందుబాటులో ఉండాలంటూ నిన్న ఒక రివ్యూ మీటింగ్ చేసినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇంకెందుకంటే గడిచిన కొద్ది రోజుల క్రితం హైదరాబాద్ నగరంలో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో కూడా ఇటు పోలీసులు, ఆ ప్రభుత్వ ఉన్నతాధికారులు, రెవెన్యూ సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉండాలని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే గడిచిన కొద్ది రోజులుగా ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కొక్కసారి మనం చూసుకుంటే ఉదయం నుంచి కూడా వరంగల్, హనుమకొండ, అదేవిధంగా సంగారెడ్డి, కరీంనగర్, అది పెద్దపల్లి జిల్లాలతో పాటు ఆదిలాబాద్ జిల్లాలతో కూడా చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్న వరంగల్ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షం పడిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు రేపు చాలా అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా ఐఎండీ వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే ప్రభుత్వానికి ఒక రిపోర్టు జారీ చేయడం జరిగింది. అందుకు సంబంధించిన కీలక ఆదేశాలు కూడా ప్రభుత్వ యంత్రాంగం జారీ చేసిన నేపథ్యంలో కొంత ఇటు ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో కూడా ఈ రోజు రేపు భారీ అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి కూడా వాళ్ళకి సెలవులు ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు జిహెచ్ఎంసీ పరిధిలో కూడా హాఫ్ డే స్కూల్స్ నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికే అటు మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే హైదరాబాద్ సరిహద్దు ప్రాంతాలతో పాటు జిహెచ్ఎంసీ అన్ని సర్కిల్లో కూడా మోస్తారు వర్షం ప్రారంభమైనట్టుగా మనకైతే సమాచారం ఉంది. ఇక మధ్యాహ్నం తర్వాత కూడా కొంత భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే సైబరాబాద్, ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా మనం చూసుకుంటే కూడా ఎక్కడ వర్షం పడ్డా కానీ సైబరాబాద్ IT కారిడార్లో కూడా కొంత ట్రాఫిక్ సమస్య తలెత్తింది. కాబట్టి అటు IT ఉద్యోగులకు సంబంధించి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏర్పాటు చేయాలంటూ కూడా ఇప్పటికే సైబరాబాద్ పోలీసులు IT కంపెనీలకి ఒక సర్క్యులర్ కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. 48 గంటల పాటు కొంత అలర్ట్గా ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో నిన్న హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ సంబంధించిన పోలీసులు కూడా కీలక ఆదేశాలు జారీ చేశారు. అవసరం ఉంటేనే బయటికి రావాలంటూ కూడా కొన్ని అప్రమత్తం చేశారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఒకవేళ ప్రస్తుతానికి అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు పడితే కూడా సుమారుగా 10 నుంచి 15 సెంటీమీటర్లు, 20 సెంటీమీటర్ల వర్షపాతం కూడా చాలా చోట్ల నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే జిహెచ్ఎంసీలో కొద్ది రోజుల క్రితం చూసుకున్న పరిణామాల నేపథ్యంలో నగర నడిబొడ్డు కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుతానికి అయితే, ఎందుకంటే ఆ రోజు కేవలం 13 సెంటీమీటర్ల వర్షపాతమే నమోదైతే పరిస్థితి అలా ఉంది. కాబట్టి ఇప్పటికీ 13, 15 నుంచి 20 సెంటీమీటర్ల పైగా భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. రెడ్ అలర్ట్ సహజంగానే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసానికి చాలా వెనకడుగు వేస్తుంది. కానీ ఈసారి అనూహ్యంగా గత ఏడాది, అంతకుముందు ఏడాది కూడా కొన్ని చోట్ల కేవలం కొన్ని జిల్లాలకు మాత్రమే రెడ్ అలర్ట్ జారీ చేసింది. వెంటనే ఆ 24 గంటలు గడవక ముందే కూడా రెడ్ అలర్ట్ ను ఉపసంహరించుకున్న పరిస్థితి. కాబట్టి తాజాగా 5 జిల్లాలకు పైగా రెడ్ అలర్ట్ జారీ చేయడం, 9 జిల్లాలకి అలర్ట్ జారీ చేసేందుకు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ కోరుతున్నారు.
Okay, thank you Kiran. Right, thank you Kiran. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఏపీలో కూడా వర్షాలు బీభత్సంగా పడనున్నాయి. ఇక ఈ అల్పపీడనం 24 గంటల్లో బలపడి తీవ్ర అల్పపీడనంగా మారనుంది. ఇదే జరిగితే ఏపీలో 2 రోజులు వరుణుడి ఊచకోత తప్పదంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఇక వాన వార్నింగ్ తో లోతట్టు ప్రాంతాల ప్రజలను వాతావరణ శాఖ అధికారులు అలర్ట్ చేశారు. అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అలాగే మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని హెచ్చరించారు.
అలాగే మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని హెచ్చరికలు జారీ చేశారు. అలాగే చాలా మంది సురక్షిత ప్రాంతాలకు కూడా తరలిస్తున్నారు. లోతట్ట ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఇక ఏపీలో 2 రోజుల పాటు రెయిన్ అలర్ట్ ఉంటుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే నేపథ్యంలో ఇవాళ తీవ్రంగా అల్పపీడనం మారే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో మరో 2 రోజులు భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంటుంది. అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఎవరూ బయటికి రావద్దు అంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా టూ వీలర్స్ లో వెళ్లే వాళ్ళు కూడా అతి జాగ్రత్తగా వెళ్ళాలి. అలాగే చెట్ల కింద ఉండడం కావచ్చు, అలాగే హోర్డింగ్స్ కింద ఉండడం కావచ్చు, అలాగే శిథిలా వ్యవస్థకు వచ్చినటువంటి ఏవైతే బిల్డింగ్స్ ఉంటాయో దాని దగ్గరలో కూడా ఉండకూడదంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు.